కిందకి పెడతా, కింద. కామ్రేడ్ suravaram sudhakar reddy గారి సంస్మరణ సభకి హాజరైనటువంటి వేదిక మీద ఉన్నటువంటి వివిధ రాజకీయ పక్షాలకు చెందినటువంటి నాయకులు, అదేవిధంగా ఆయన అభిమానులు, కార్యకర్తలు, సోదరి సోదరీమణులారా, ఈరోజు sudhakar reddy గారి ఆదర్శప్రాయమైనటువంటి జీవితం గురించి అనేక మంది వక్తలు ఇంతకుముందు మాట్లాడారు. ఆ విషయాలను నేను పదే పదే ప్రస్తావించదలుచుకోలేదు. sudhakar reddy గారు తోటి నాకున్నటువంటి పరిచయం అంత ఎక్కువ కాకపోయినా, నేను ఆయన పార్లమెంట్ సభ్యుడైన తర్వాత అనేక సందర్భాలు ఎయిర్పోర్ట్లో కానీ ఫ్లైట్లో కానీ ఢిల్లీ పోతున్నప్పుడు గంటల తరబడి అనేక సమస్యల మీద, విషయాల మీద చర్చించుకోవటం జరిగేది. నాకు కూడా కొద్దిగా గొప్ప వామపక్ష భావజాలం పట్ల అభిమానం కానీ, మా నాన్నగారు భారత communist పార్టీ సభ్యుడిగా ఉండి మరి ఆయనతోటి చిన్నప్పుడు కలిసి ఉండటం వల్ల కానీ అభిమానంతో అనేకమైనటువంటి విషయాల మీద చర్చించుకునేవాళ్ళం. ఆయన లోక్సభ సభ్యుడిగా మరి పర్టికులర్గా లేబర్ issues మీద పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా ఉండి అద్భుతమైనటువంటి నివేదికలు ఇచ్చి కార్మికుల సమస్యల్ని పరిష్కారం కోసం పనిచేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, స్టూడెంట్ ఫెడరేషన్లో విద్యార్థి దశలో ఉద్యమాలు నిర్వహించి, అదేవిధంగా విభజన ఉద్యమాలు నిర్వహించి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో communist పార్టీ ఉద్యమ నిర్మాణం కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా జాతీయ స్థాయిలో మళ్ళా చండ్ర రాజేశ్వరరావు గారి తర్వాత రెండుసార్లు communist పార్టీకి కార్యదర్శిగా పనిచేసినటువంటి telugu బిడ్డగా గర్వించదగినటువంటి మనిషి, ఆదర్శప్రాయమైనటువంటి జీవితం గడిపినటువంటి వ్యక్తి. ఆయన ఆదర్శప్రాయంగా ఉండటమే కాకుండా ఆయన కుటుంబ సభ్యులను కూడా అదేవిధంగా క్రమశిక్షణతో ఆదర్శవంతంగా జీవించాలనేటటువంటి ప్రయత్నించినటువంటి వ్యక్తి. ఆయన తోటి అనేక సందర్భాల్లో కొన్ని విషయాల్ని చర్చించడం జరిగింది. ఇంతకుముందు మాట్లాడినటువంటి వ్యక్తులు, నేను వచ్చేటప్పటికి రాఘవులు గారు మాట్లాడుతున్నారు. ఆయన భారతదేశ communist ఐక్య ఉద్యమం మళ్ళా దాని ప్రభావం ఎలా ఉండాలనేటటువంటి విషయం మీద ఆయన ప్రసంగంలో ప్రస్తావించారు. తర్వాత తమ్మినేని వీరభద్రం గారు ఆ విషయానికి సంబంధించినటువంటి కొన్ని సూచనలు చేయటం జరిగింది. అంతేకాకుండా అనేక మంది వివిధ పార్టీలకు చెందినటువంటి వ్యక్తులు, communist పార్టీకి చెందినటువంటి వాళ్ళే కాకుండా congress పార్టీ కానీ, అదేవిధంగా ప్రత్యేకించి ఇవాళ congress పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ మాట్లాడుతున్నప్పుడు భారతదేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణకు కానీ, భారతదేశంలో ప్రజల సమస్యల పరిష్కారం కోసం కానీ communist పార్టీ ఐక్య ఉద్యమం, communist పార్టీ మళ్ళా ప్రజల పక్షాన నిలబడి ప్రత్యేకించి ఒక స్థానాన్ని సంపాదించుకోవాలనేటువంటి బలమైనటువంటి కోరికను వెలబుచ్చారు. ఎందుకంటే communist పార్టీ అనేటటువంటి వాడు, communist పార్టీ కార్యకర్త అనేటువంటి వాడు నిజాయితీపరుడు, న్యాయం తరపున నిలబడతాడు, పేదవాడి తరపున పోరాడతాడు, హక్కుల కోసం పోరాడతాడు అనేటటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని సంపాదించుకున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. ఈ దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉంది. అందుకనే ఇవాళ వాళ్ళు ప్రారంభించినటువంటి ఈ చర్చ అర్థవంతంగా, ఫలప్రదంగా కొనసాగాలని అని నమ్మేటటువంటి వాడిని, ఒక ప్రజాస్వామ్యవాదిగా నేను. మరి ప్రపంచీకరణ తర్వాత 1990 ప్రాంతం తర్వాత ప్రత్యేకించి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చాలా మార్పులు వచ్చిన సంగతి మీకు తెలుసు. నాకు బాగా గుర్తు, 1967, నాకు 10 సంవత్సరాల వయసు. అప్పుడు అసెంబ్లీకి జరిగినటువంటి జనరల్ ఎలక్షన్లో ఉమ్మడి రాష్ట్రంలో మా నియోజకవర్గం తరపున పాటిబండ్ల కోదండరామయ్య గారని పెద్ద ఆయన పోటీ చేశారు communist పార్టీ తరపున. మా నాన్న ఆయనకి ముఖ్యమైనటువంటి ఏజెంట్. మా ఇల్లు communist పార్టీ కార్యాలయం.
అనేక మంది పెద్దలు వచ్చి మా ఇంట్లో ఉండి అక్కడ ప్రచారం నిర్వహించి మరి ఆయన గెలుపు కోసం ప్రయత్నం చేశారు. అంతకుముందు మా ప్రాంతం telangana ప్రాంతానికి బోర్డర్ విలేజెస్. telangana సాయుధ పోరాటం జరుగుతున్నప్పుడు మా ప్రాంతం అంతా, ప్రత్యేకించి మా ఊరు ఒక కోటలాగా నిలబడింది. అనేక మంది telangana సాయుధ పోరాట యోధులు మా ప్రాంతంలో వచ్చి ఉండి ఆశ్రయం పొంది అక్కడి నుంచి పోరాటానికి మరి నాయకత్వం వహించినటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా అప్పుడున్నటువంటి మలబార్ పోలీసుల చేతుల్లో దెబ్బలు తిన్నటువంటి కుటుంబం మాది. ఆ పోరాటం యొక్క స్ఫూర్తితోటి మా నాన్న communist పార్టీలో నాయకుడు కాకపోయినా ఒక కార్యకర్తలాగానే, ఒక అభిమానిలాగా ఉంటూ తనకి తోచిన పద్ధతిలో సహాయం చేశాడు. 1967 ప్రాంతంలో కోదండరామయ్య గారు గెలుస్తారనేటటువంటి చాలా ప్రగాఢంగా ఉండే. నేను కుర్రవాడిని, నేను రాజకీయాలు అబ్జర్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అప్పుడు అడిగాను, మరి ఎన్నికలు జరిగినాయి, కోదండరామయ్య గారు గెలవలేదు, congress పార్టీ గెలిచింది, ఏ నాన్న ఏంటి పరిస్థితి, మీ పార్టీ పరిస్థితి అని అన్నా. ఒరేయ్, ఏనాటికైనా ఎర్రకోట పైన erra janda ఎగురుతుందిరా అన్నాడు. కానీ ప్రపంచీకరణ తర్వాత భారతదేశంలో వామపక్ష ఉద్యమం, అదేవిధంగా వామపక్ష ఉద్యమమే కాదు రాజకీయాల్లో కూడా పెను మార్పు వచ్చింది. మనం మరి విద్యార్థులను రాజకీయాలకు దూరం చేశాం, యువకులను రాజకీయాలకు దూరం చేశాం. మీరంతా కూడా ఎంట్రన్స్ చదివి ఎంబీబీఎస్, ఇంజనీరింగో ఇంకోటో ఇంకోటో చేసుకుని అమెరికాకు పోయి డాలర్లు తెచ్చుకుని బతకండి అనేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చాం. మన సంస్కృతిలో మార్పు వచ్చింది, ఆహారపు అలవాట్లలో మార్పు వచ్చింది. మరి అన్ని రకాలుగా కూడా మనం ఇవాళ తీవ్రమైనటువంటి మార్పులకు లోనై ఇవాళ ఉద్యమం అంటే మరి ముందుకొచ్చేటటువంటి పరిస్థితి ఎక్కడా కనిపించట్లా. వాట్సాప్లో 4 మెసేజ్లు పంపిస్తే ఉద్యమం అనుకునేటటువంటి రోజులు ఉన్నాయి. ఇవాళ ప్రజలెవరు కూడా మరి రోడ్ల మీదకి వచ్చి కానీ ఉద్యమాలు చేసేటటువంటి పరిస్థితి లేదు. మరి communist పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనేటటువంటి సమస్య కాదు. communist పార్టీ బలమైనటువంటి ఒక ప్రతిపక్షంగా నిలబడి ప్రజల తరపున పోరాటం చేసి వాళ్ళ హక్కులను మరి పరిరక్షిస్తుందనేటటువంటి నమ్మకాన్ని కలుగజేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ communist పార్టీలకు ఉంది. ప్రత్యేకించి దాని గురించి మరి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
నేను సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఇవ్వదలుచుకున్నప్పటికీ కూడా మాలాంటి ప్రజాస్వామ్యవాదులు, తటస్థవాదులు, ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతకాలా, ప్రజలకు న్యాయం జరగాల, హక్కులు పరిరక్షించబడాలా, అందరూ బాగుండాలన్నటువంటి కోరుకునేటటువంటి వాళ్ళకు కూడా ఒక నిరాసక్త, ఒక నిస్పృహల్లో ఉండేటటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఇవాళ బలమైనటువంటి గొంతు వినిపించేటటువంటి పరిస్థితి లేదు, బలహీనుడి గొంతు వినేటటువంటి రోజులు లేవు. కాబట్టి అన్ని వ్యవస్థల్లో కూడా మరి ఒక మార్పు రావాలి అంటే ప్రజల తరపున మాట్లాడేటటువంటి వాళ్ళు, ఒక ఉద్యమం చేసేటువంటి వాళ్ళు, మరి అవినీతికి పాల్గొండా, ఆశ్రిత పక్షపాతానికి పాల్గొండా ప్రజల కోసం జీవించేటటువంటి sudhakar reddy లాంటి మనుషులు ఇవాళ కావాల్సినటువంటి అవసరం ఉంది. sudhakar reddy గారి మీద ప్రేమతోటి ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు వచ్చి ఇక్కడ నిలబడి ఆయనకి నివాళులు అర్పిస్తున్నారంటే అది ఆయన communist పార్టీలో లోక్సభ సభ్యుడు చేశాడనో, జాతీయ స్థాయి కార్యదర్శి చేశాడనో కాదు. ఆయన ప్రజల తరపు నిలబడి పోరాటం చేశాడు కాబట్టి, ఆయన జీవితాన్ని ఒక ఆదర్శంగా మన ముందు ఉంచాడు కాబట్టి ఆ మార్గంలో పాటించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మరి ప్రత్యేకించి వామపక్ష పార్టీలకు చెందినటువంటి నాయకులందరూ కూడా ఇవాళ వేదిక మీద ఉన్నారు, జాతీయ స్థాయి నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి వారికి నేను చేసేటటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ప్రజాస్వామ్యం మనుగడ సాగించాలంటే, మరి పేద ప్రజలకు న్యాయం చేయాలంటే, మరి అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో communist పార్టీ కోసం ప్రాణాలు అర్పించి రక్తత్యాగం చేసినటువంటి ఆ కార్యకర్తల, నాయకుల యొక్క ఆశలు నెరవేరాలంటే మీరు ఐక్యం కావాల్సినటువంటి రోజు దగ్గరలో ఉందని చెప్పి అనుకుంటూ, సిద్ధాంతపరమైనటువంటి అభిప్రాయ భేదాలు అవి ఉండొచ్చు, కానీ ప్రజా ఉద్యమం, బలమైనటువంటి ప్రజా ఉద్యమం నిర్మించడంలో మీరు మరింత చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని అనుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా ఒక్క మాట చెప్తాను. నాకు తెలిసి రావిశాస్త్రి అన్నాడు అనుకుంటా, తప్పులైతే అందరూ చేస్తారు, త్యాగాలు మాత్రం కొందరు చేస్తారు. అటువంటి త్యాగమూర్తి sudhakar reddy గారికి నివాళి అర్పిస్తూ కృతజ్ఞతలు.